నగరంలోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో శ్రీరామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద జయంతి ఉత్సవాల వాలెడిక్టరీని ఘనంగా నిర్వహించారు.
శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా కిట్స్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎన్ఐటి వరంగల్ సివిల్ ఇంజనీరింగ్ విభాగం ఆచార్యులు డాక్టర్ వి రమణమూర్తి మాట్లాడుతూ, ఫిజికల్ ప్లేన్ ప్రజలు మెదడు వినియోగాన్ని తక్కువగా ఉపయోగిస్తారని, మేధోపరమైన ప్లేన్లో వాటిని ఉపయోగించుకోవాలని మరియు ఆధ్యాత్మిక ప్లేన్ను అనే రాజయోగ సూత్రంపై పనిచేస్తాయని వివరించారు. గీతలో కర్మయోగం, భక్తియోగం, జ్ఞానయోగం ఉన్నాయని, మానవ జీవితం యొక్క మొత్తం లక్ష్యం స్వీయ సాక్షాత్కారమన్నారు. భూమి పుట్టుక భగవంతునికి ప్రతి జీవికి అపురూపమైన ఘనకార్యమని, విద్య అంటే బై హార్టింగ్ మాత్రమే కాదని, జ్ఞానంతో కూడిన నడవడిక, దాని విలువలు కలిగి ఉండటం విద్య యొక్క సమ్మేళనంగా ఆయన అభివర్ణించారు. ఆధ్యాత్మిక చింతన అన్ని కార్యకలాపాలకు దారితీస్తుందని, జ్ఞానాన్ని ఒకరితో ఒకరు పంచుకోవాలని, విద్యార్థులు ఇతరులతో పోల్చుకోవద్దన్నారు. విద్యార్థి జీవితంలో మానవత్వం కీలక పాత్ర పోషిస్తుందని, వివేకానంద ఆలోచనల పట్ల సున్నితత్వాన్ని పెంపొందించుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ ప్రిన్సిపాల్ కె అశోక్ రెడ్డి అధ్యక్ష ఉపన్యాసం చేశారు. వివేకానంద భావజాలం ప్రస్తుత సమాజానికి, ముఖ్యంగా యువతకు భారతదేశం మరింత అభివృద్ధి చెందడానికి సంబంధించిందన్నారు. ఈ కార్యక్రమంలో సివిల్ ఇంజనీరింగ్ విభాగం అధిపతి doctor M Andal, Dean Student Affairs Professor V Shankar, విద్యార్థి వ్యవహారాల అసోసియేట్ డీన్ ఎం నరసింహారావు, ఫ్యాకల్టీ ఇన్ఛార్జీలు, లెక్చరర్లు పాల్గొన్నారు.